శ్రీమద్ రామాయణం సుందరకాండం నలభై తొమ్మిదవ సర్గం. రావణుని ఆకారమును చూచి హనుమంతుడు ఆశ్చర్యపడుట. శత్రువులకు భయమును గొలుపునట్టి పరాక్రమవంతుడైన ఆ హనుమంతుడు రావణుని కృత్యమునకు ఆశ్చర్యపడెను. అతడు క్రోధముతో కన్నులెర్రజేసి ఆ రావణుని చూచెను. రావణుడు ధరించిన కిరీటము మేలిమి బంగారముతో నిర్మింపబడి మంచి ముత్యములచే పొదుగబడి ధగధగలాడుచుండెను. అట్టి కిరీట ద్యుతులతో అతడు విరాజిల్లుచుండెను. సానలు తీరిన జాతి వజ్రములతోడను అమూల్యములైన మణులతోడను పొదుగబడి సంకల్పమాత్రమున సిద్ధములై చిత్ర విచిత్రముగానున్న స్వర్ణాభరణములతో అతడు తేజరిల్లుచుండెను. వెలకట్టుటకు సాధ్యము కాని పట్టువస్త్రములను అతడు ధరించి ఉండెను. ఎర్ర చందనపు పూతలతో కస్తూరి మొదలగు ద్రవ్యములచే పంక్తులు తీరి కుదురుకొనిన త్రిపుండ్రములతో వివిధములగు చిత్రములతో అనులిప్తుడై ప్రకాశించుచుండెను. అతని కన్నులు విశాలముగా నుండుటచే దర్శనీయములై ఎర్రబారి ఉండుటచే భయమును గొల్పుచును ఉండెను. దంతములు పదునుదేరి ప్రకాశించుచుండెను. పెదవులు వ్రేలాడుచుండెను. మహా తేజశాలియు వీరుడును అయిన రావణుడు పది శిరస్సులతో ఒప్పుచు అనేకములైన క్రూర మృగములతో నిండిన శిఖరములు గల మందర పర్వతము వలె ఒప్పుచుండెను. అతడు కాటుక కొండవలె విలసిల్లుచు వక్షస్థలమునందు మిలమిలలాడుచున్న హారములతో శోభిల్లుచుండెను. పూర్ణచంద్రుని వలె ధగధగలాడుచున్న రత్నహారములతో విరాజిల్లుచు పెద్ద కొంగలతో కూడిన మేఘము వలె ఒప్పారుచుండెను. అతని బాహువులు మేలి చందనములచే పూయబడి ఉండెను. అవి జిలుగు పనితనము గల భుజకీర్తులతో మెరయుచున్న దండ కణి కండియములతో దండ కడియములతో అలంకృతములై ఉండెను. ఆ బాహువులు పరిపుష్టములై ఐదు పడగల సర్పముల వలె అలరారుచుండెను. అతని పీఠము మేలైన స్ఫటిక మణులతో చిత్రముగా నిర్మితమై ఉండెను. అది రత్నముల కూర్పుతో అలంకృతమై ఉండెను. దానిపై శ్రేష్టమైన ఆస్తరణము పరచబడి ఉండెను. అట్టి ఉన్నత సింహాసనముపై అతడు సుఖాసీనుడై ఉండెను. చక్కగా అలంకరించుకొని వింజామరలను చేబూనిన కాంతలు చుట్టూను చేరి సమీపమున నుండి ఆ రావణునకు సేవలను నర్చుచుండిరి. మంత్రాంగతత్వమును బాగుగా ఎరిగిన వారును బలదర్పితులను అయిన దుర్ధరుడు, ప్రహస్తుడు, మహాపార్శ్వుడు, నికుంభుడు అను రాక్షస మంత్రులు అతని చుట్టూను చేరి ఉండిరి. ఆ నలుగురు సచివులచే పరివృతుడై హాయిగా ఆసీనుడై ఉన్న రావణుడు నాలుగు సముద్రములచే పూర్తిగా ఆవరింపబడి ఉన్న భూమండలము వలె ఒప్పారుచుండెను. మంత్రాంగమును నెరపుటలో సమర్థులైన వారును తన మేలు కోరువారును అయిన మంత్రులతో సేవించబడుచున్న రావణుడు దేవతలతో సేవలను అందుకొనుచున్న దేవేంద్రుని వలె తేజరిల్లుచుండెను. ఆ విధముగా మహావైభవోపేతుడై మేరు శిఖరముపై నిలిచిన సజల మేఘము వలె తేజరిల్లుచున్న రాక్షసేంద్రుని హనుమంతుడు వీక్షించెను.
ఘోర పరాక్రమశాలురైన రాక్షసులు తనను మిక్కిలి పీడించుచున్నను ఆ మారుతి పరమాశ్చర్యముతో రావణుని చూచెను. తేజో విరాజమానుడైన రావణుని గాంచి అతని తేజస్సునకు ఆకర్షితుడై హనుమంతుడు అప్పుడు ఆలోచింపసాగెను. అహో, రావణుని ఈ రూపము అత్యద్భుతం, ధైర్యము నిరుపమానము, సత్వము ప్రశంసార్హము, తేజస్సు అసదృశం. నిజముగా ఈ రాక్షసరాజు సర్వలక్షణ శోభితుడు. ప్రబలమైన ఇట్టి అధర్మమునకు ఒడిగట్టకున్నచో ఈ రావణుడు ద్రేవే దేవేంద్రునితో కూడిన సురలోకమునకు సైతము ప్రభువై ఉండడివాడు. క్రూరములైన హింసాత్మకములైన లోకనింద్యములైన ఇతని అధర్మ కృత్యముల కారణముగా సురాసురులతో కూడిన లోకములు అన్నయును ఇతనికి భయపడుచున్నవి. ఇతడు క్రుద్ధుడైనచో సమస్త జగత్తును సముద్రమున ముంచి ప్రళయమును సృష్టించుటకు సమర్థుడు కదా. మిక్కిలి పరాక్రమశాలి అయిన రావణుని ప్రభావమును గ్రహించి ప్రతిభామూర్తి అయిన హనుమంతుడు ఇట్లు పెక్కు రీతుల చింతింపసాగెను. ఇత్యార్షే శ్రీమద్ రామాయణే వాల్మీకియే ఆదికావ్యే సుందరకాండే ఏకోన పంచాశ సర్గః. వాల్మీకి మహర్షి విరచితమై ఆదికావ్యమైన శ్రీమద్ రామాయణమునందలి సుందరకాండమునందు నలభై తొమ్మిదవ సర్గం సమాప్తం.